మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు, యేసన్నా. మేఘనాథుడై వచ్చుచున్న మేఘారూఢుడా, రెండంచుల ఖడ్గమును నోట ధరించిన వాడా, మృత్యువునకు మృత్యులోకముకు అధికారి అయిన వాడా, యుగ యుగములో సజీవుడైన వాడా, ఏడు దీపస్తంభముల మధ్య సంచరించువాడా, మృతుడై మరలా బ్రతికిన వాడా, అగ్నిజ్వాలల వంటి కన్నులు కలిగిన వాడా, అపరంజని పోలిన పాదములు కలిగిన వాడా. దావీదు తనయా హోసన్నా, యూదుల రాజా యేసన్నా, యేసన్నా, యేసన్నా.
యేసునామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగునుగాక. మధురం నీ వాక్యం అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం యేసునామంలోని శక్తి అనే అంశం 7వ భాగం ధ్యానించుకుందామండి. ఈరోజు యేసు ప్రభు యొక్క పునరుత్థాన శక్తి మనకి ఏ ఆశీర్వాదాలు తీసుకొని వస్తుందో ధ్యానించుకుందాము. మరి యోహాను సువార్తలో యేసు ప్రభు చేసిన 7 అద్భుతాలు మనం ధ్యానించుకుంటున్నాం కదా. మీరు కూడా మరొకసారి చెప్పాలి. నీటిని ద్రాక్షరసంగా మార్చారు, 5,000 మందికి ఆహారం ఇచ్చారు, నీటి మీద నడిచారు, మరి పుట్టు గ్రుడ్డివానికి కళ్ళిచ్చారు. ఈరోజు మరణించిన లాజర్ని లేపుతున్నారనమాట. 7వ భాగంలో మనము యేసు ప్రభు చేసిన 7వ అద్భుతం అన్నమాట. యోహాను సువార్తలో 7వ అద్భుతం. మీరు యోహాను సువార్త చదివితే 7 7 7 యేసు ప్రభు నేను అని 7 ప్రకటనలు కూడా చూస్తామన్నమాట. ఈ ప్రకటనల ద్వారా, ఈ అద్భుతాల ద్వారా యేసు ప్రభు యొక్క మిషన్ అంటే ఆయన పరిచర్య ఏంటి, దేవుడు ఎందుకు ఈ లోకంలోనికి యేసు ప్రభుని పంపించారు మనకి అర్థమవుతుందండి. ఇప్పుడు ఈరోజు యోహాను సువార్త 11వ అధ్యాయం చదువుకుందాము. అలాగే 6వ అధ్యాయం కూడా చదువుకోవాలన్నమాట. యోహాను సువార్త మిగతా 3 సువార్తల కంటే భిన్నమైనదండి.
యేసు దేవుని మహిమ అని చెప్పడానికి ఈ సువార్త రాశాడనమాట యోహాన్. దేవుని యొక్క మహిమ, దేవుని కృప ఆయన. ఆ తర్వాత మన హృదయాల్ని ఈ క్రింద ఉన్న విషయాల మీద నుంచి పరలోక విషయాల మీదకి మరల్చడానికి యోహాన్ చాలా ప్రయత్నం చేశాడనమాట. అందుకే యోహాన్ సువార్తని పక్షిరాజు సువార్త అంటారండి. పక్షిరాజు ఏం చేస్తాడంటే, అది కూడా మనం ఒకరోజు ధ్యానించుకుందాము. దేవుని కృప ఉంటే మరి వాక్యంలోని శక్తి 2 రోజుల తర్వాత ధ్యానించుకునేటప్పుడు పక్షిరాజు గురించి ధ్యానించుకుందాం. పక్షిరాజు ఎప్పుడు పైకి పైకి ఎగురుతాడు, సూర్యుని వైపే ఆయన దృష్టి ఉంటుంది. ఆ పక్షి జీవమున్న వాటినే భుజిస్తుంది అన్నమాట. మనం కూడా పక్షిరాజులాగా మన దృష్టి క్రింద వాటి మీద కాకుండా పైన వాటి మీద ఉంచాలన్నమాట. అక్కడి నుంచి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చారు, ఏం చేశారు, ఎందుకొరకు వచ్చారు, దాన్ని మనం పొందాలి. ఏ ఆశీర్వాదాలు మనకి ఇవ్వడానికి వచ్చారో ప్రతి ఒక్కరూ పొందాలన్నమాట. ఆయన మన కొరకు సిలువలో మరణించారు. ఆయన సిలువ మరణం ద్వారా మనందరికీ పాపక్షమాపణ. ఒక్కరి సిలువ మరణం ద్వారా మనందరికీ పాపక్షమాపణ. లోక పాపములను మోసుకొని పోవు దేవుని యొక్క గొర్రె పిల్ల అన్నమాట యేసు ప్రభు. యెషయా 53 మీరు చదివితే 10వ వచనంలో ఆయన మరణము పాప పరిహార బలి ఆయను మనందరి కొరకు అన్నమాట. ఎందుకంటే 1 పేతురు 2:24లో పేతురు రాస్తాడు, మనందరము పాపమునకు మరణించి నీతికి జీవించినట్లుగా యేసు మనందరి పాపాలు తన మీద వేసుకొని సిలువకి చేర్చాడు. ఆయన పొందిన దెబ్బల ద్వారా మనకు స్వస్థత. ఆ తర్వాత యేసు ప్రభు పరలోకానికి వెళ్ళి తండ్రికి తన రక్తాన్నిచ్చి మన పాపాల్ని క్షమించమని తండ్రికి విన్నవించి మనకి పరిశుద్ధ ఆత్మనివ్వమని ఆయన ప్రార్థించారు. అప్పుడు తండ్రి యేసు ప్రభుకి పరిశుద్ధ ఆత్మనిస్తే ఆ పరిశుద్ధ ఆత్మని ఆయన మన మీద కుమ్మరిస్తూ ఉన్నారు పెంతెకోస్తు దినం నుండి. అయితే ఆయన మరణం ద్వారా మనకి పాపక్షమాపణ. ఈరోజు మన అంశం ఏంటంటే ధ్యానాంశము, ఆయన పునరుత్థానం ద్వారా మనకి వచ్చే ఆశీర్వాదం ఏంటి? యోహాను సువార్త 11వ అధ్యాయంలో యేసు ప్రభు లాజరు మరణించినప్పుడు బెతానియా గ్రామానికి వెళ్ళి 4వ రోజు యేసు ప్రభుని ఆయన లేపుతారండి. అయితే యేసు ప్రభు శరీరంలో మరణించిన వాళ్ళని లేపడానికి ఈ లోకానికి రాలేదండి, ఆత్మలో మరణించిన వాళ్ళని లేపడానికి వచ్చారనమాట.
అందువల్ల మీరు ఎఫెసీ 2వ అధ్యాయంలో చూస్తే 4, 5 వచనాలు మెల్లగా చదువుకోనండి. దేవుని యొక్క కృప అపారమైనది, ఆయన ప్రేమ అనంతమైన ప్రేమ, మన కొరకు ప్రాణం ఇచ్చే ప్రేమ అన్నమాట. మనము పాపము చేసి ఆత్మలో మరణించి ఉండగా ఆ తండ్రి దేవుడు యేసుక్రీస్తునందు మనల్ని మరలా బ్రతికించాడు. అంటే పాపం చేసినప్పుడు మన ఆత్మ మరణిస్తుందండి, కానీ యేసుక్రీస్తు ద్వారా ఆ ఆత్మ తిరిగి లేస్తుందన్నమాట. అది ఇక్కడ లాజర్ని లేపడం ద్వారా ప్రభు మనకి బోధించేదన్నమాట. యోహాను సువార్తలో మీరు చూస్తే 6వ అధ్యాయంలో 5,000 మందికి ఆహారం ఇస్తారు కదా. అంటే ఆహారము శరీరానికి లాగా మనం చూడొద్దు, ఆత్మ సంబంధమైన ఆహారం. అలాగే గుడ్డివాని కళ్ళు ఇస్తారు కదా, అయితే అది కూడా ఈ శరీరానికి సంబంధించిలాగా చూసుకోవద్దు. ఆత్మ సంబంధమైన గుడ్డితనాన్ని తొలగించి మన ఆత్మ కన్నులు తెరవడానికి యేసుప్రభు వచ్చారనమాట. ఎఫెసీ 1:18 పౌలు ప్రార్థన చేస్తాడు, ప్రభువా వీళ్ళ మనోనేత్రాలు తెరిచి బైబిల్ గ్రంథంలో యేసు ప్రభు యొక్క వాక్యంలో ఉన్న వెలుగుని చూసేలాగా వీళ్ళ మనోనేత్రాల్ని తెరవండి అంటాడనమాట. అసలైన ప్రార్థన అదే. సో యోహాను సువార్తలు మీరు చదివేటప్పుడు నీటిని ద్రాక్షరసంగా మార్చిన మన హృదయంలో ప్రేమ లేనితనాన్ని, స్వార్థాన్ని తీసేసి ప్రేమని పెట్టాలి. అలాగే ఆత్మ సంబంధమైన గుడ్డితనాన్ని తొలగించి మన ఆత్మ కన్నులు తెరవాలి. సౌలు చూడండి, ఆత్మ సంబంధమైన గుడ్డితనంతో యేసు ప్రభుని చూడలేకపోతాడు, కానీ ఆయన కంటి పొలుసులు రాలిపోతాయి. యేసు ప్రభు దర్శించిన తర్వాత, అననీయ ప్రార్థించిన తర్వాత అపోస్తుల కార్యాలు 9:18, ఈరోజు మనందరి కంటి పొలుసులు రాలిపోయి పరిశుద్ధ గ్రంథంలో యేసు ప్రభు వెలుగును చూచినట్లుగా పరలోక తండ్రి మనకి పరిశుద్ధ ఆత్మను దయచేదురుగాక. నా ప్రార్థన 24 గంటలు ఇదేనండి. దేవుడు మనకి పరిశుద్ధ ఆత్మనిచ్చి మన ఆత్మ కన్నులు తెరిచి బైబిల్ గ్రంథంలో దేవుని యొక్క వెలుగు, యేసు ప్రభు యొక్క వెలుగు ఆయనను మనం చూడాలన్నమాట. ఇంకా యోహాను సువార్త 11వ అధ్యాయానికి వద్దామండి. మిగతా అంతా కూడా మీకు తెలుసు. బ్రీఫ్గా మనం దాన్ని ధ్యానిస్తే మీరు చదువుకోనండి. యేసు ప్రభు గలిలయలో ఉంటారండి. తర్వాత ఇక్కడ బెతానియా ఏంటంటే యెరూషలేంకి 2 మైళ్ళ దూరంలో ఉంటుంది, ఓలివ కొండకి దగ్గరలో అన్నమాట. అది మార్తా, మరియా, లాజరు వాళ్ళ ఊరు. యేసు ప్రభు వాళ్ళని ప్రేమిస్తున్నారు అని యోహాన్ 11:5 రాయబడి ఉంటుందండి. చూడండి ఎంత చక్కని మాట, మీరు అలా చదువుకోవాలి. యేసు ప్రభు మరియా, మార్తా, లాజర్ని ప్రేమించారు.
అలా చదువుకోవాలి. యేసు ప్రభు నన్ను, నా భర్తని, నా పిల్లల్ని ప్రేమించారు, మా అందరినీ ప్రేమించారు. అలా మా తోడ పుట్టిన వాళ్ళని, మా అత్తగారు వాళ్ళని, స్కూల్లో టీచర్లని, అందరినీ, చర్చిలో అందరినీ ప్రేమించారు. అలా చదువుకోవాలి. యేసు ప్రభు మరియా, మార్తా, లాజరులను ప్రేమించెను అని రాయబడి ఉంటుందండి. ఒక కుటుంబంలో ముగ్గురు అనమాట. అంటే వాళ్ళ అమ్మ నాన్న మరణించి ఉంటారు. ఇక్కడ ముగ్గురు, మార్తా, మరియా, లాజర్, ముగ్గురు ఉన్నారనమాట. కానీ వాళ్ళ ఇంటిని, వాళ్ళ జీవితాల్ని యేసు ప్రభు సేవకిస్తారు. కనుక యేసు ప్రభు ఈ బెతానియా గ్రామానికి వచ్చినప్పుడు వీళ్ళ ఇంట్లోనే సువార్త బోధించేవాళ్ళు అనమాట. వచ్చిన వాళ్ళకి భోజనాలు, యేసు ప్రభుకి ఆయనతో వచ్చిన 12 మంది శిష్యులకి భోజనాలు. ఇప్పుడు మీరు అక్కడికి వెళ్తే అక్కడ బెతానియా గ్రామంలో వీళ్ళ ఇల్లు చర్చ్ అనమాట, సెయింట్ లాజరస్ చర్చ్. ఆయన సమాధి కూడా ఖాళీగా ఉంటుంది. యేసుప్రభు ఆయన లేపుతాడు కదా, యేసుప్రభు సమాధి కూడా ఖాళీగా ఉంటుందండి. ఈ రెండు సమాధులే ఖాళీగా ఉంటాయన్నమాట. ప్రత్యేకంగా ఈ కుటుంబము యేసు ప్రభుకి వాళ్ళని సమర్పించుకున్నారు. వాళ్ళ ఇల్లు వాళ్ళ ఆస్తే కాదు, వాళ్ళ జీవితాల్ని సమర్పించుకున్నారు. ఇలాంటి సమయంలో యేసు ప్రభు వీళ్ళ ఇంటికి వెళ్తున్నారు. అక్కడ సువార్త బోధన వాళ్ళ ఇంట్లో జరుగుతుంది. ఆ ఖర్చంతా వాళ్ళు భరిస్తున్నారు. ఇలా ఉన్నప్పుడు ఒకసారి లాజర్కి జబ్బు చేస్తుందండి. అప్పుడు వాళ్ళు యేసు ప్రభుకి వర్తమానాన్ని పంపిస్తారు. మీరు ప్రేమిస్తున్నటువంటి మా సోదరుడు లాజరు వ్యాధిగ్రస్తుడై ఉన్నాడు. ప్రభు వెంటనే ఏమంటారంటే, ఈ వ్యాధి మరణం కొరకు రాలేదు, ఈ వ్యాధి దేవుని మహిమ కోసం, ఇందు మూలముగా దేవుడు మహిమపరచడానికి. మీలో ఎవరికైనా ఇలా దేవుని సేవ చేస్తూ మీ జీవితాల్ని సమర్పించుకొని మీ ఆస్తి అంతా కూడా ప్రభు కోసం ఇస్తున్నప్పుడు మీరు అనారోగ్యంగా ఉంటే మీకు కూడా ఈరోజు ప్రభు మాట్లాడుతున్నారు, మీకు వచ్చిన వ్యాధి మరణం కొరకు కాదు, దేవుని యొక్క మహిమ కొరకు. కనుక విశ్వాసంగా ఉండండి. ఆ తర్వాత లాజరు మరణిస్తాడు, సమాధి చేస్తారు. 4 రోజుల తర్వాత యేసు ప్రభు మరి ఇక్కడి నుంచి గలిలియా నుంచి ఇక్కడికి వచ్చేస్తాడనమాట, బెతానియాకు వస్తారు. ఇంకా ప్రభు వస్తున్నారని వినగానే మార్తమ్మ ప్రభు దగ్గరికి వెళ్తుందండి. గబాగబా వెళ్తుందనమాట. వెళ్ళి ప్రభుని కౌగిలించుకొని ఏడుస్తుండొచ్చు, ప్రభు మీరు ఇక్కడ ఉండుంటే నా సోదరుడు, మా సోదరుడు మరణించి ఉండేవాడు కాదు, అయినా ఇప్పుడు కూడా మీరు ఏది అడిగినా దేవుడు మీకు ఇస్తారని నాకు తెలుసు ప్రభా. అప్పుడు ప్రభు అంటారు, మీ సోదరుడు మరలా లేచును. అవును ప్రభా, పునరుత్థాన సమయంలో నా సోదరుడు లేస్తాడని నాకు తెలుసు అంటుందన్నమాట. అంతిమ దినాన అందరినీ దేవుడు లేపుతారు కదా, వాళ్ళ నమ్మకం, యూదుల నమ్మకం అన్నమాట. ఏంటంటే మెస్సయ్య వచ్చినప్పుడు రెండో మారు ఆయన ఓలివ కొండ మీదకి వస్తాడండి. జెకర్యా 14:4 ఉంటుంది. అప్పుడు మరణించిన వాళ్ళందరినీ లేపుతారని ఈ ఓలివ కొండ ప్రక్కనే యూదుల సమాధులు ఉంటాయండి. ఆ స్థలం వాళ్ళు ఎంత డబ్బు ఇచ్చి కొనుక్కుంటారు సమాధి చేయడానికి మరణించిన వాళ్ళని. ఎందుకంటే ప్రభు ఓలివ కొండ మీదకి వస్తారు, వచ్చినప్పుడు వీళ్ళని లేపుతారు సమాధుల్లోంచి అన్నమాట. అందుకని ఆమె అంటుంది, మార్తమ్మ, అవును ప్రభు, అంతిమ దినాన నా సోదరుడు మరలా లేస్తాడని నాకు తెలుసు. అప్పుడు ప్రభు అన్న మాట అండి మన హృదయాల్లో ఉండాలి. యోహాన్ 11:25, నేనే పునరుత్థానమును జీవమును. జీవం ఉండగా నన్ను విశ్వసించువాడు మరణించినను జీవించును. నన్ను విశ్వసించువాడు మరణించినను జీవించును. జీవముండగా నన్ను విశ్వసించువాడు ఎన్నటికీ మరణమును చవిచూడడు. రెండు మాటలండి. నన్ను విశ్వసించువాడు మరణించినను జీవించును. అంటే మీరు యేసు ప్రభుని నమ్ముతూ ఉన్నారు, అయితే మీరు మరణిస్తారు, అయినా కూడా మీరు జీవిస్తారు. అంటే శరీరము మరణిస్తుంది తప్పకుండా ఒకరోజు, కానీ ఆత్మ పరలోకంలో దేవుని సన్నిధిలో ఉంటే ఆ ఆత్మ ఎల్లప్పుడూ జీవిస్తుంది అన్నమాట. అర్థమవుతుందా? నన్ను విశ్వసించువాడు మరణించినను జీవించును. అంటే శరీరం మరణిస్తుంది, మట్టిలోకి వెళ్ళిపోతుంది, ఆత్మ పరలోకానికి వెళ్తుంది. ఇప్పుడు మనకి తీసుకుందాం, జీవముండగా నన్ను విశ్వసించువాడు. నేను యేసు ప్రభుని విశ్వసిస్తున్నాను, అతడు ఎన్నటికీ మరణమును చవి చూడడు. నేను యేసు ప్రభుని విశ్వసిస్తున్నాను కనుక నాకు మరణం ఉండదు. అంటే ఆత్మని గురించి చెప్తున్నాడు. నా ఆత్మ ఇప్పుడు శరీరంలో ఉంది, ఆ తర్వాత శరీరంలోంచి బయటకు వచ్చిన తర్వాత దేవుడు నాకు ఇంకొక వస్త్రాన్ని ఇస్తారు, మహిమ వస్త్రాన్ని. ఆ వస్త్రాన్ని కప్పి పరలోకాన్ని తీసుకెళ్తాడు. అప్పుడు ఎప్పుడు కూడా పరలోకంలోనే ఉంటాను నేను. మీరు కూడా అంతే అన్నమాట. అదే ప్రభు చెప్తున్నారు. అందుకే వాక్యాన్ని చాలా ధ్యానించాలన్నమాట. దీనిని నీవు విశ్వసిస్తున్నావా అని అడిగితే, నేను విశ్వసిస్తున్నాను ప్రభా, లోకమున అవతరింపనున్న దేవుని కుమారుడైన క్రీస్తు నీవేనని, మెస్సయ్య నీవేనని, నీలో విశ్వాసం ఉంచిన వాళ్ళు మరణిస్తే కూడా జీవిస్తారు అని నేను విశ్వసిస్తున్నాను అని చెప్తుంది. ఆ తర్వాత ఇంకా చెల్లికి వార్త చెప్పి పంపిస్తుంది, యేసు ప్రభు ఇక్కడ వచ్చారమ్మా, నువ్వు కూడా రా అంటే ఆమె కూడా వస్తుంది. ఆమెతో పాటు యూదులు వస్తారు. మరియమ్మ కూడా వచ్చి యేసు ప్రభుని కౌగిలించుకొని ఏడ్చు ఉంటుందన్నమాట. మీరు ఇక్కడ ఉండి ఉన్నచో నా సోదరుడు మరణించి ఉండేవాడు కాదు అని ఏడుస్తుంటే మరియమ్మతో పాటు యూదులు ఓదార్చడానికి వస్తారు కదా, వాళ్ళు కూడా ఏడుస్తుంటే అప్పుడు వాళ్ళని చూసి యేసు ప్రభు కూడా ఏడుస్తారనమాట. ఆయన కూడా మనిషే కదండి. వాళ్ళు ఏడ్చే వాళ్ళతో ఆయన ఏడ్చి ఎక్కడ సమాధి చేశారంటే వచ్చి చూడండి ప్రభు అంటారు. అప్పుడు అక్కడికి తీసుకొని వెళ్తారనమాట సమాధి చేసిన దగ్గరికి. అప్పుడు మార్తమ్మ అంటుంది, 4 రోజులైంది ప్రభు, వాసన వస్తుంది అని. కానీ ప్రభు అంటారు, రాతిని ప్రక్కకి తొలగించండి, అంటే మీ విశ్వాసం అవిశ్వాసాన్ని తొలగించండి. నీవు విశ్వసిస్తే దేవుని మహిమను చూస్తావని నేను చెప్పలేదా అని చెప్పి ఆ సమాధి దగ్గర వచ్చిన తర్వాత వాళ్ళు రాతిని తొలగించిన తర్వాత, అంటే వాళ్ళ పాత్ర వాళ్ళ చేయాలన్నమాట. మనలో విశ్వాసం ఉండాలి. ఏంటి అంటే మనల్ని యేసు ప్రభు లేపుతారు అని. అప్పుడు సమాధి దగ్గరికి వచ్చి యేసు ప్రభు ఏమంటారంటే, లాజరు వెలుపలికి రమ్ము అనగానే సమాధి చేయబడిన లాజరు సమాధిలోంచి బయటికి వస్తాడండి. అప్పుడు కట్లు విప్పి అతనిని పోనిండు. అంటే చనిపోయినప్పుడు ఆయన కట్లు కట్టేశారు కదా, ప్రేత వస్త్రాలు అన్నమాట, మొత్తం తలకి చుట్టూ అన్ని కట్లు, కట్లు విప్పి అతన్ని పోనిండు. ఎంత బలమైన మాటో తెలుసా? సైతాను ఇట్లా కట్లు కడతాడండి మనుషులకి, సమాధి చేస్తాడు. ఎలాంటి సమాధులు? ఆత్మ సంబంధమైన సమాధులు అన్నమాట. హమాస్ టెర్రరిస్టులు చూడండి, సొరంగాల్లోకి తీసుకెళ్ళి ఇజ్రాయెల్ ప్రజల్ని బంధించారు కదా. సైతాన్ కూడా అలా బంధిస్తాడనమాట, సమాధుల్లో పెట్టేస్తాడనమాట. అదైతే సొరంగాలు, ఇవైతే సమాధులు. దీని గురించి మీరు ఎజెకియల్ 37 చదవాలండి. అక్కడ ఎజెకియల్తో ప్రభు మాట్లాడుతూ ఉన్నారనమాట. ఏమని మాట్లాడుతున్నారంటే, ఎముకల లోయలోనికి తీసుకెళ్తారండి. అంటే అనేకమైనటువంటి ఎముకలు అనమాట, స్కెలిటన్స్ అక్కడ ఉంటాయి. అన్ని స్కెలిటన్స్ ఉన్న దగ్గర తీసుకెళ్తాడు. తీసుకెళ్ళి ఇదిగో ఈ ఎముకలు మళ్ళీ బ్రతకగలవా అంటే, నాకేం తెలుసు ప్రభు అంటాడు. అవును, అవి బ్రతకగలవు, నేను వానికి శ్వాసను ఊదుతాను, నువ్వు ప్రవచించు ప్రవచించు అంటాడనమాట. దేవుడు అన్నప్పుడు ఏమని ప్రవచించాలి? దేవుడు చెప్తాడు, ఇదిగో ఈ ఎముకలకి కండరాలు వచ్చునుగాక, నరములు వచ్చునుగాక, చర్మం పొదుగునుగాక, నీ శ్వాసను వాళ్ళలోనికి ఊదు అని. అప్పుడు అవన్నీ కూడా మరి ఆ ఎముకలకి కండరాలు, మజిల్స్ వచ్చేస్తాయి, నర్వ్స్ వచ్చేస్తాయి, తర్వాత స్కిన్ వచ్చేస్తుంది. శ్వాస వానిలోనికి వెళ్ళినప్పుడు అవి లేచి నిలబడతాయండి. అంటే మనం కూడా అలా ఎముకల్లాగా ఆత్మ చచ్చిపోయి ఉండొచ్చు. ఆ తర్వాత ప్రభు ఏమంటారంటే, ఇజ్రాయేల్ ప్రజలారా, నేను మీ సమాధులను తెరచి మిమ్మల్ని లేపుతాను.
మళ్ళా మిమ్మల్ని నేను యెరూషలేంకి తీసుకొని వస్తాను. బాబిలోనియాలో ఉన్నారు. బాబిలోనియా అంటే అర్థం ఏంటంటే ఈ లోక సంబంధమైనటువంటి ఆ విషయాలన్నమాట. సైతానికి బానిసలై ఉన్నవాళ్ళు, అవినీతితో డబ్బు సంపాదించడము, ధనాశ, అసూయ, విందులు, వినోదాలు, అవినీతి అన్నమాట. అదొక సమాధి, ధనాశ ఒక సమాధి, త్రాగుడు, విందులు, వినోదాలు, చీకటి పనులు, వ్యభిచారం, ఎలాంటి సమాధులలో పెట్టి ఉన్నాడో మీ సమాధుల్ని నేను తెరుస్తాను, తెరిచి మిమ్మల్ని సమాధులోంచి లేపుతాను, నా శ్వాసని మీలోనికి ఊది మీరు జీవించేలాగా చేస్తాను, మిమ్మల్ని యెరూషలేంకి తీసుకొని వస్తానంటే యెరూషలేం అంటే దేవుని యొక్క సన్నిధి అండి. ఇది ప్రభు లాజర్ని లేపడంలో ఉన్నటువంటి ఆ అంతరార్థం ఏంటంటే, నేను మిమ్మల్ని సమాధుల్లోంచి లేపుతాను. ఏ సమాధులలో మిమ్మల్ని బంధించి ఉంచాడో ఆ సమాధిలోంచి నేను మిమ్మల్ని లేపుతాను అని ప్రభు చెప్తున్నారనమాట. పునరుత్థానాన్ని గురించే ఇంకా 1 కొరింథీ 15 కూడా మనం చదివితే పౌలు అక్కడ పునరుత్థానం గురించి రాస్తాడండి. పౌలు ఏం రాస్తాడు అంటే 4 సువార్తల్లో 3 సువార్తలు, మత్తయి, మార్కు, లూకా, యేసు ప్రభు పుట్టుక, ఆ తర్వాత యేసు ప్రభు బోధన, అద్భుతాలు, శిలువ మరణం, పునరుత్థానం వరకు రాస్తారు. ఇంకా యోహాన్ కూడా అదే రాస్తాడు, కానీ ఆయనదంతా వేరుగా ఉంటుందన్నమాట. పరిశుద్ధాత్మని పొందాలి, తిరిగి జన్మించాలి, దాని మీద ఉంటుంది. అయితే పౌలేం రాస్తాడు? అపోస్తుల కార్యాల తర్వాత చూస్తే రోమా పత్రిక నుంచి పౌలేం రాస్తాడంటే, యేసు ప్రభు శిలువ మరణం ద్వారా, పునరుత్థానం ద్వారా మనకు ఏ ఆశీర్వాదాలు వచ్చాయి అని రాస్తాడండి. ఇప్పుడు ఇక్కడ 1 కొరింథీ 15లో పునరుత్థానాన్ని గురించి రాస్తాడనమాట. యేసు ప్రభు పరిశుద్ధ గ్రంథంలో రాయబడినట్లుగా మన పాపముల కొరకు ఆయన సిలువలో మరణించాడు. పరిశుద్ధ గ్రంథమున రాయబడినట్లుగా ఆయన సమాధి చేయబడి లేచాడు. తిరిగి లేచిన తర్వాత పేతురుకి అపోస్తులకి కనిపించాడు. ఒకేసారి 500 మంది కనిపించాడు. తర్వాత అకాలమందు జన్మించినట్లున్న నాకు కూడా కనపడ్డాడు. నేను అపోస్తులందరిలో కూడా అల్పుడను, ఎందుకంటే క్రీస్తు సంఘాన్ని నేను హింసించాను. అయినా కూడా దేవుడు దయతో నాకు కూడా కనిపించాడు, నన్ను కూడా సేవకు పిలిచాడు అని చెప్తాడనమాట. చెప్పి ఏం చెప్తాడంటే, దేవుడు ఎందుకు యేసు ప్రభుని మరణం నుంచి లేపాడు అంటే, మరణంలో నిద్రిస్తున్న మనందరినీ కూడా లేపుతాను అని చెప్పడానికి అన్నమాట.
ఒక్క యేసు ప్రభు మరణము మనందరికీ పాపక్షమాపణ అయితే, ఒక్క యేసు ప్రభు పునరుత్థానము మనందరికీ పునరుత్థానం అండి. పాత నిబంధనలో మరణించిన వాళ్ళందరూ ఆదాం దగ్గర నుంచి యేసు ప్రభు వరకు 4000 సంవత్సరాలండి. ఆదాము 4000, నోవా 3000, అబ్రహాం 2000, దావీదు 1000, ఇంకా యేసు ప్రభు పుట్టారు. ఎవ్వరు కూడా పరలోకానికి వెళ్ళలేదు. వాళ్ళు ఒక చోట నిద్రిస్తుంటారు. అందుకే రెస్ట్ ఇన్ పీస్ అంటారనమాట. ఆ స్థలాన్ని పరదేశు అంటారండి. అందుకే కుడి ప్రక్క దొంగవాడు యేసు ప్రభు తండ్రి వీరేం చేచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించండి అన్నప్పుడు కుడి ప్రక్క దొంగవానిలో మార్పు వస్తుందండి. ఈయనని ఇంత హింసించి సిలువ వేశారు, ఆ ముళ్ళ కిరీటాన్ని పెట్టారు, ఉమ్మి వేస్తున్నారు, ఇంత హింసిస్తుంటే తండ్రి వీరేం చేచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించండి అని ప్రార్థిస్తున్నాడు. అంటే తండ్రి అని పిలుస్తున్నాడంటే ఈయన దేవుని కుమారుడే అని. అప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో యేసు, నీవు నీ తండ్రి రాజ్యంలో ప్రవేశించినప్పుడు. ఏమని మాట్లాడుంటాడండి కుడి ప్రక్క దొంగవాడు? వాళ్ళని ఉదయం 9 గంటలకి సిలువ వేస్తే మధ్యాహ్నము 12 నుంచి మాట్లాడుతున్నారు యేసు ప్రభు 3 వరకు అనమాట. ఏమని మాట్లాడి ఉంటాడు? కొంచెమే బైబిల్లో రాస్తారు. నేను ఎన్నో పాపాలు చేశాను యేసయ్యా, చాలా పెద్ద గజ దొంగలు అనమాట, హత్యలు చేసి ఉంటారు, అందువల్లనే నాకు ఈ సిలువ మరణం. ఎలాగూ ఈ శరీరం మరణించబోతుంది, కానీ నేను చేసిన పాపం వల్ల నా ఆత్మ నరకానికి వెళ్ళొద్దయ్యా, నువ్వు పరలోకానికి వెళ్ళినప్పుడు నన్ను కూడా జ్ఞాపకం చేసుకోవా, నన్ను తీసుకొని వెళ్ళవా అని ఉంటాడు. అప్పుడు ప్రభు అంటారు, నేడే నేడే నీవు నాతో కూడా పరదేశులో ఉంటావు. యేసు ప్రభు మరణించిన తర్వాత తనతో పాటు పరదేశికి తీసుకొని వెళ్ళిన వ్యక్తి ఎవరు అని అంటే కుడిప్రక్క దొంగవాడండి. ఆయనకి క్షమాపణ లభించింది, పరదేశికి వెళ్ళారు. అక్కడేం చేశారు యేసు ప్రభు? 1 పేతురు 3 మీరు చదవాలి, 19 నుంచి చదివితే ఆయన పాతాళమునకు దిగి అని ఉంటుందన్నమాట. మనం విశ్వాసంగ్రహంలో కూడా చెప్తాం, సిలువలో మరణించిన తర్వాత దిగి అక్కడ ఆత్మలకి బోధించారనమాట. ఆదాము లెండి, అవ్వ లెండి, నిద్రపోతున్నారు కదా, అందరినీ లేపుతారనమాట పరదేశంలో. అందరినీ లేపి మీ పాపంలో కొరకు నేను సిలువలో వెల చెల్లించాను, నా గాయాలు చూడండి, వాళ్ళకి ఎంత సంతోషం, ఇప్పుడు మీ అందరినీ పరలోకానికి తీసుకెళ్తా. అప్పుడు యేసు ప్రభు ముందు పరలోకానికి వెళ్ళి తర్వాత వాళ్ళని తీసుకొని వెళ్ళారు. 1 కొరింథీ 15లో మీరు 20 నుంచి చదివితే ప్రథమ ఫలము క్రీస్తు, అంటే ముందుగా లేపబడింది క్రీస్తు. కొలొస్సీ 1లో 18వ అధ్యాయం, కొలొస్సీ 1:18లో అక్కడ పౌలు రాస్తాడనమాట. యేసుక్రీస్తు అన్నింటిలో ప్రథముడై ఉండడానికి, సృష్టిలో కూడా ఆయన ఆది అయి ఉండడానికి, మరి మృత్యువు నుంచి మరణం నుంచి లేపబడిన వాళ్ళలో కూడా ప్రథముడుగా ఉండడానికి, జ్యేష్ఠపుత్రుడుగా ఉండడానికి దేవుడు ముందుగా ఆయనను లేపారంట. రోమా 8:11 ఉంటుందన్నమాట. ముందు ఆయనను లేపారు, అందువల్ల ప్రథమ ఫలము క్రీస్తు. 1 కొరింథీ 15:23 ఉంటుంది. ఆ తర్వాత మిగిలిన వాళ్ళందరూ వరుసగా ఆదామవ్వ దగ్గర నుంచి అన్నమాట. తర్వాత ఇప్పుడు మనం కూడా అన్నమాట నూతన నిబంధనలో ప్రభు పరలోకానికి వెళ్ళిన తర్వాత మనకు పరలోకం తెరిచారు కనుక ఇప్పుడు మనం కూడా అన్నమాట. అంటే యేసుక్రీస్తు పునరుత్థానము ఆయనలో విశ్వాసం ఉంచిన అందరికీ పునరుత్థానం అన్నమాట. క్రికెట్లో ఆ టీం గెలిస్తే ఇండియన్ టీం అందరం గెలిచినట్లే కదండి, అలా అన్నమాట. మరణాన్ని గెలిచారు ఆయన తన పునరుత్థానం ద్వారా. మన మరణాన్ని గెలిచి మనందరికీ కూడా పరలోక భాగ్యాన్ని ఇస్తున్నారు. కనుక ఈ పునరుత్థానం అనేది ఎంత ముఖ్యమైందో మీరు గ్రహించాలండి. ఆత్మలో మరణించి ఉన్న మనల్ని ఆయన వాక్యం ద్వారా, రక్తం ద్వారా అన్నమాట. రేపు ఆ రక్తంలోని శక్తి ధ్యానించుకుందాము. ఈరోజు మాత్రం మీరు ఇవి చదువుకోండి. 1 కొరింథీ 15:20 నుంచి చదువుకోండి. ఆ తర్వాత 1 పేతురు 3:19 నుంచి మీరు చదువుకోనండి. తర్వాత ఎజ్కేలు 37, తర్వాత ఇది లాజర్, తర్వాత యోహాన్ 11. ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామం నాకు స్తోత్రం కలుగును గాక. యేసయ్యా, మీరు ఈ లోకంలో మా కొరకు జన్మించి మీ శిలువ మరణం ద్వారా మా అందరికీ పాప క్షమాపణ ఇచ్చారు ప్రభా. మీ పునరుత్థానం ద్వారా మా మరణాన్ని నాయన మీరు జయించి మా అందరికీ పునరుత్థానం, పరలోకానికి వెళ్ళడానికి మాకు ద్వారం తెరిచారు. మీరు యోహాన్ 14లో చెప్పారు, నేను వెళ్ళి మీకు పరలోకంలో ఇల్లు కట్టి మరలా వచ్చి తీసుకెళ్తాను, అప్పుడు మనందరం ఒకే చోట ఉండొచ్చు అని చెప్పారు నాయన. అలాగే ఎవరెవరు ఆత్మలో మరణించి సైతాను సమాధి చేసి పెట్టాడో ప్రభా, ఆ సమాధులు ధనాశ, వ్యభిచారము, త్రాగుడు, అబద్ధాలు, గర్వము, క్షమించలేకపోవడం, ఏ ఏ సమాధుల్లో బంధించాడో ఆ సమాధుల్ని తెరిచి బిడ్డలందరినీ లేపండి ప్రభా. సమాధుల్లో ఉన్న వాళ్ళు దేవుని యొక్క స్వరాన్ని వింటారని యోహాన్ 5:23లో కూడా మీరు చెప్పారు తండ్రి. కృప చూపించండి. మీ యొక్క వాక్యం మేమందరం వినాలి ప్రభా. మేమందరం కూడా ఒకరోజు ఈ శరీరంలో మరణిస్తాం, కానీ మేము అందరము ఆత్మలో పరలోకంలో మీ సన్నిధిలో ఉండడానికి కృప దయచేయండి. యేసు నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. లాజరుని లేపిన యేసు ప్రభు ఆత్మలో మరణించి ఉన్న వాళ్ళని ఆయన లేపుదురుగాక తన వాక్యం ద్వారా. అలాగే మనందరికీ కూడా ఆయన నిత్య జీవాన్ని దయచేదురుగాక. God bless you. Have a blessed day.
For information, please contact us. Our address, Mrs. Jacintha Rani, 214 Pavani Estates, near Saint Anthony's High School, Himayat Nagar, Street number 8, Hyderabad 29.
మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు, పరలోక జల్లు, మంచు జల్లు, ఇది ఆత్మ జల్లు, మంచు జల్లు, ఇది జీవ జల్లు.